మూడొంతుల దుఃఖం ఒక వంతు సంతోషం. ఎంత సరళంగా పారుతూపోతాం సంకలిత దుఃఖాల్ని, సంతుష్టి సుఖాల్ని మోసుకొని. ఒకానొక జీవన సంరంభం అలా అలా తేలే మట్టిలాంటి కదలిక నిజానికది మట్టే. అనాది నుండి ప్రాణం పుట్టే ఒక సమ్మిశ్రిత దుఃఖం. బ్రతుకు నిండా తడి. కలయికలు, కలతలు, సంభ్రమాలు, విభ్రమాలు ఆకలికి పర్యాయపదాలెన్ని? ఆరంభాలు, మధ్యాంతాలు ఒట్టి దుఃఖాలేనా? చుట్టూ మాటల్ని, ఏకబిగిన పాడే సమానాంతర పాటల్ని చెవుల్తో మింగి గడ్డకట్టిన నిశ్శబ్దాలెలా విడివిడిగా సాగుతున్నాయో చూడు. వలయం లాంటి బ్రతుకు చిత్రమొకటి రోజూ గీస్తూ పోతాను కదా. మీనమేషాలు లెక్కించేవాళ్ళు, బ్రతుకు నిప్పుల మీద ఒట్టికాళ్లతో నడిచేవాళ్ళు చిత్రం చుట్టూ తిరిగే రంగుల వాక్యాలవుతారు. కొన్ని మాటల పువ్వుల్ని, పూలలాంటి మనుషుల్ని భుజానికి ఎత్తుకుంటాను. వారి కాంక్షల బరువుకు ఒకవైపు పూర్తిగా వంగుతాను. అంతా మౌనం, మౌనంలోంచి వేలాడే నిశ్శబ్దం. నువ్వు, నేను, వాళ్ళు గుండెల నిండా వెలితి.